అందరికీ నమస్కారం అండి. మనకి మొంథా తుఫాన్ చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. ఇప్పుడు వేసినటువంటి కొద్దిపాటి గాలికే ఇంత పెద్ద పెద్ద వృక్షాలు అనొచ్చు, ఇట్లా చెట్లు అనకూడదండి, వృక్షాలు అనొచ్చు. ఈ వృక్షాలు వేళ్లతో సహా బయటకు వచ్చేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకసారి ఒకటి గమనించాలండి, ఇక్కడి నుంచి ఇంకా ఈ తుఫాన్ అనేది ఇంకా ఉధృతంగా ఉంటుంది. ఈ రాత్రి సమయంలో ఇక్కడి నుంచి ఎవరు బయటకు వెళ్లకుండా ఉంటే మంచిది. ఎందుకంటే మనం చెట్లను పెంచుదాం, మొక్కలు నాటుదాం అనేటువంటి ఒక నినాదంతో చెట్లన్నీ పెంచుకుంటూ వెళ్తున్నాం. పచ్చదనం కోసం మనం చెట్లు పెంచుకుంటే ఇలాంటి బీభత్సకరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు అవి పడిపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా భయంకరమైన పరిస్థితి మనం తప్పించుకోవాలంటే అందరూ సురక్షితంగా ఇళ్లలో ఉండి మనం మన ప్రాణాలను మనం రక్షి రక్షించుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తూ ఉన్నారు, ఇలాగే కొవ్వూరు పట్టణంలో ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు ఒక నాలుగు చోట్ల అయితే పడిపోవడం జరిగింది. కొంచెం కొద్దిగా వచ్చినటువంటి గాలి వల్ల ఇంకా ఈ నా ఈ రాత్రికి ఇంకా వచ్చే ఉధృతానికి ఎలా ఉంటుంది అనేది వర్ణనాతీతమైన పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ కూడా దయచేసి గమనించండి. ఎవరు కూడా అవసరమైతే అత్యవసరమైతేనే తప్ప బయటికి వెళ్ళకండి. అందరూ ఇండ్లలో ఉండండి, సురక్షితంగా ఉండండి. ఈ తుఫాను బారిన పడకుండా ప్రతి ఒక్కరు క్షేమంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you.